జై వీర బ్రహ్మ, జై గోవిందమాంబ జై. నమస్తే. రెండు వేల ఇరవై ఐదు ఈ జూలై మాసం ఆషాఢంతో కూడినటువంటి ఈ మాసం ఈ మాసాంతరం వరకు కూడా ఉంటుంది. ముఖ్యంగా వృషభంలో శుక్రుడు, మిథునంలో రవి గురువు, కర్కాటకంలో బుధుడు, సింహంలో కుజకేతువులు, కుంభంలో రాహువు, మీనంలో శని. ఇక ఈ మాసాంతరంలో వృషభంలో నుండి శుక్రుడు మిథునంలోకి, ప్రత్యేకించి సింహంలో నుండి అంగారకుడు కుజుడు కన్యలోకి ప్రవేశిస్తాడు. ఇలాంటి గ్రహగతులు కొన్ని ప్రకృతి వైపరీత్యాలని, స్తంభించినటువంటి కొన్ని పరిస్థితులు సాధారణ స్థితికి రావటానికి, దేశ కాలమాన పరిస్థితుల మీద కూడా ప్రభావాన్ని చూపెట్టేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్య సంబంధమైనటువంటి అంశాల్లో ద్వాదశ రాశుల వారు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వహించవలసినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ప్రధానంగా అగ్ని సంబంధమైనటువంటి ప్రమాదాలు అవ్వచ్చు, నీటికి సంబంధించినటువంటి ప్రమాదాలు అవ్వచ్చు. వీటిని మనం ఎక్కువగా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి గడిచినటువంటి నెల రోజులుగా మనం చూస్తూ ఉన్నాం. వీటి నుండి కొంత ఉపశమనం లభించడంతో పాటు రాష్ట్రాలకు సంబంధించే కాదు, దేశానికి సంబంధించినటువంటి భద్రతా విభాగం వారి యొక్క వైఫల్యాన్ని కూడా మరొకసారి చూడబోతున్నాం. ఉగ్రవాద కుట్రలు కొన్ని జరిగే అవకాశం ఉంది. కానీ కీలక సమయంలో భగవంతుడు కాలం అనుకూలించినట్టుగా భద్రతా వైఫల్యం ఒకటి జరిగినా మళ్ళీ దాన్ని సవరించుకుని ఉగ్రవాద కుట్రని తిప్పికొట్టేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడేటువంటి అవకాశం కొనసాగుతుంది. వృశ్చిక రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. వృశ్చిక రాశి వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నప్పటికీ కూడా యోగదాయకమైనటువంటి ఫలితాలే అధికంగా కనపడుతున్నాయి. కొత్త పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాలు, కొత్త వ్యవస్థలకు సంబంధించినటువంటి స్థితిగతులు సానుకూలవంతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు కలిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఆర్థికపరమైనటువంటి అంశాల్లో వృశ్చిక రాశి జాతకులు మాత్రం ఒక సంక్షోభాన్ని ఎదుర్కోబోతున్నారు. అంతా బాగానే ఉంది, మన ఆర్థికపరమైనటువంటి అంశాల్లో సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఉన్నాయన్నటువంటి ఆలోచనతో ఉన్నటువంటి మీకు ఒక్కసారిగా పరిస్థితులన్నీ కూడా తలక్రిందులయ్యేటువంటి ప్రమాదం కూడా లేకపోలేదు. కానీ ఈ సందర్భంలో భగవంతుడు కాలం మిమ్మల్ని సానుకూలపరిచినట్టుగా భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగం అవ్వచ్చు, లేదా ఆర్థిక సంస్థల నుంచి వచ్చినటువంటి లోన్ల ద్వారా ఒక ఆర్థిక సంక్షోభం నుండి మీరు బయటపడేటువంటి అవకాశం తప్పకుండా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా దైనందిన జీవితానికి సంబంధించినటువంటి స్థితిగతుల్లో యోగదాయకమైనటువంటి మార్పుల్ని మీరు పొందేటువంటి అవకాశం ఉంది. మాసాలు సంవత్సరాలు మారిపోతున్నా, జీవితంలో స్థిరపడలేకపోతున్నా, ప్రయత్నం చేస్తున్నా సఫలీకృతం కావట్లేదన్న ఆందోళన నుండి కొత్త వ్యక్తులు, కొత్త భాగస్వామ్యుల యొక్క కలయిక చేత కొత్త వ్యాపారాన్ని మీరు తప్పకుండా వృద్ధి చేయగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఆదాయ మార్గాలను పెంచుకునేటువంటి అవకాశం ఉంది. మాసాంతరం వచ్చేటప్పటికీ అధికారయుక్తమైనటువంటి పదవిలో ఉన్న వ్యక్తుల యొక్క స్నేహం మరియు సాహచర్యం వల్ల, అధికారయుక్తమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క అనుకూలత వల్ల సానుకూలవంతమైనటువంటి ఫలితాలని, ఉన్నతమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి స్థితిగతులు కూడా కనపడుతూ ఉంటాయి. భార్యాభర్తలకు సంబంధించినటువంటి విషయాలు అవ్వచ్చు, అన్యోన్యకరమైనటువంటి దాంపత్య జీవితంలో సానుకూలంగా జరిగిపోతుంది అనుకున్న సందర్భంలో మీడియా, సోషల్ మీడియా లేదా విశేషవంతమైనటువంటి సాంఘిక మాధ్యమాల ద్వారా ఒక రహస్యమైనటువంటి వ్యక్తితో మీ యొక్క సంభాషణ ఇబ్బంది కలిగించేటువంటి అవకాశం కూడా ఉంది. వారి విషయంలో జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. సంతానపరమైనటువంటి అంశాలు, సంతానానికి సంబంధించినటువంటి స్థితిగతులు యోగదాయకంగా ఉన్నాయి. కానీ మళ్ళీ సంతానం కలగాలని ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు మాత్రం కొంతకాలం ఆగి ఉండవలసినటువంటి పరిస్థితులు. దైనందిన జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఎత్తుపల్లాలను ఎదుర్కొన్నాం. జీవితంలో స్థిరపడబోతూ ఉన్నటువంటి సందర్భంలో ఒక ఆత్మీయమైనటువంటి మిత్రుడు లేదా శ్రేయోభిలాషికి సంబంధించిన ఒక సమాచారాన్ని మీరు తప్పుగా అర్థం చేసుకోవటం ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తిని దూరం చేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కొన్ని విషయాల్ని ప్రేమతో, ఆప్యాయతతో, భావోద్వేగాలు లేకుండా నియంత్రించుకొని వాస్తవికమైనటువంటి పరిస్థితుల్ని తెలుసుకునేటువంటి ప్రయత్నాన్ని తప్పకుండా చేయండి. ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. ఆర్థిక సంక్షోభం వచ్చేటువంటి సందర్భంలో కూడా మీరు చాలా బలంగా ఆర్థికంగా నిలబడేటువంటి అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి మీ యొక్క దైనందిన జీవితంలో ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతుల్లో మాత్రం కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఛాతి భాగానికి సంబంధించి, ఊపిరితిత్తులకు సంబంధించి శ్వాసకోశ సంబంధమైనటువంటి అనారోగ్య పరిస్థితులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. వేడి ఎక్కువ అవటం, రక్తంలో ఇన్ఫెక్షన్స్ రావటం, బ్రాంకైటిస్కు సంబంధించినటువంటి సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కూడా దైనందిన జీవితంలో విరామం, విశ్రాంతి లేకుండా ఉండటమే కాదు, వైద్య సంబంధమైనటువంటి పరిస్థితుల్లో కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండటం వల్ల సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాల నుండి బయటపడగలిగినటువంటి పరిస్థితులు తప్పకుండా ఉంటాయి. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం వల్ల మరిన్ని యోగదాయకమైనటువంటి ఫలితాలు రావటానికి కాను అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు వచ్చేటువంటి పరిస్థితులు కూడా తప్పకుండా ఉన్నాయి. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి పదవీ ప్రాప్తి యోగాలు ఉన్నాయి. వివాహం కానటువంటి వాళ్ళకి కళ్యాణ యోగం, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం ఉంది. విద్యార్థులు ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లో తప్పకుండా ఉత్తీర్ణులయ్యేటువంటి అవకాశం ఉంది. విశేషించి మహాకాలభైరవ రక్షని మెడలో ధరింప చేసుకోవటం, విశేషించినటువంటి తంత్రమాల చూర్ణం చేత అనునిత్యం కూడా స్నానం చేస్తూ ఉన్నటువంటి సందర్భం వల్ల తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడలు తొలగిపోవటమే కాదు, వృశ్చిక రాశి జాతకుల యొక్క జీవన గమనంలో మిశ్రమమైనటువంటి ఫలితాలు కూడా సానుకూలవంతంగా మారిపోయేటువంటి అవకాశం తప్పకుండా కలుగుతుంది. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమో నమ. కుంభరాశి వారికి సంబంధించి వృత్తి, ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి అంశాలకు సంబంధించిన భవిష్యత్తుకు సంబంధించిన స్థితిగతులు బాగుంటాయి. ఎందుకంటే జన్మరాశిలో రాహు సంచారం, ద్వితీయ స్థానం, వాక్స్థానం, ధనస్థానంలో శని భగవాన్. ఏలినాటి శని తీక్షణంగా జరుగుతూ ఉన్నప్పటికీ కష్టపడతారు, అనుకూలవంతమైనటువంటి ఫలితాలని మీరు పొందుతుంటారు. చాలామంది అనుకుంటూ ఉంటారు, విశేషవంతమైన ఏలినాటి శని జరుగుతూ ఉన్న సందర్భంలో మనకు కష్టాలు మాత్రమే లభిస్తాయని. కానీ కుంభరాశికి రాశ్యాధిపతి అయిన శని ద్వితీయ స్థానం, వాక్స్థానం అయినటువంటి ధనస్థానంలో ఉన్నారు.
కొన్ని విషయాలు కష్టాలనే కాదు, అధిక శుభాలను కూడా కలిగించేటువంటి అవకాశం ఉంది. ఏలినాటి శనిలో వచ్చేటువంటి ఫలితాలు గత మహర్దశల్లో మనకు మంచి మహర్దశల్లో మనం చేసినటువంటి మంచి కర్మలను అనుసరించి ఏలినాటి శనిలో ఫలితాలను ఇస్తుంది. మనకు మంచి దశలు కలిగినప్పుడు మనం ఏవైనా చెడు కర్మలు చేసి ఉంటే ఏలినాటి శని విపరీతమైనటువంటి కష్టాలను ఇస్తుంది. కానీ కుంభరాశి జాతకుల యొక్క జీవన గమనంలో మీరు గతంలో చేసినటువంటి పుణ్యకర్మలు, మీ పెద్దలు చేసినటువంటి పుణ్యకర్మలు తీవ్రమైనటువంటి ఏలినాటి శనిలో అక్కరకొస్తాయి. చిన్న కష్టాల రూపంలో అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. మంచి అనుకూలవంతమైనటువంటి శుభాలనే శని భగవానుడు కుంభరాశికి ఇవ్వబోతున్నాడు. ఆదాయ మార్గాలు పెరిగేటువంటి అవకాశం ఉంది. అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల్లో మీ యొక్క జీవన విధానం తప్పకుండా ఉండేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మీ కుటుంబానికి సంబంధించి జీవిత భాగస్వామి, కుటుంబపరమైనటువంటి వ్యక్తులు వీళ్లతో సఖ్యత లభిస్తుంది. మరో వ్యక్తి యొక్క ఆదాయ మార్గం వల్ల ఆకస్మికమైనటువంటి ధనలాభంతో పాటు ఆదాయ మార్గాలు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. మీరు చేసే ఒక స్థిర చరాస్తికి సంబంధించిన అమ్మకం కొనుగోలు ప్రయత్నం సఫలీకృతమవుతుంది. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ మీ దైనందిన జీవితంలో కుటుంబపరమైన అంశాలు, సంతానపరమైన స్థితిగతులు, మీ వృత్తి ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి అంశాలన్నీ కూడా చూసి విసిగి వేజారిపోయాను, ఇక విజయవంతమైనటువంటి పరిస్థితులు రావట్లేదు, జీవిత లక్ష్యాన్ని చేరుకోలేకపోతున్నానని ఆందోళనలో ఉన్నటువంటి మీకు ఒక కొత్త అవకాశం వస్తుంది. ఆర్థికంగా చాలా బలవంగా తయారవటానికి ఈ అవకాశం తోడ్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఒక కొత్త ఉద్యోగం అవ్వచ్చు, లేదా వ్యాపార సంబంధమైనటువంటి అవకాశం అవ్వచ్చు. ఒక ఆత్మీయుడైనటువంటి వ్యక్తి ద్వారా, ఆత్మీయుడైనటువంటి మిత్రుడి ద్వారా అతడి యొక్క సలహా సంప్రదింపు వల్ల ఈ అవకాశం మీకు లభించే అవకాశం ఉంది. దీన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోగలిగితే కొన్ని మాసాలు లేదా సంవత్సరాల పాటు ఖచ్చితమైనటువంటి ఆదాయ మార్గానికి ఒక వనరు మీకు లభించినట్లే. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీకు లభించినటువంటి అవకాశాన్ని సానుకూలవంతంగా చేసుకున్నట్టయితే అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా మీరు పొందుతారు. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లోనే జీవితం ఉండేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా కుంభరాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఎక్కువ ఆందోళన పడటం, భావోద్వేగపూరితమైనటువంటి చర్యల్ని బయటకి ప్రదర్శించలేకపోవటం వల్ల మానసికంగా ఆందోళన కలుగుతుంది. డిప్రెషన్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. తీవ్రమైనటువంటి తలనొప్పి మిమ్మల్ని బాధించే అవకాశం ఉంది. ఎప్పుడైనా మనసులో బాధ కలిగితే మనకు ఆత్మీయమైనటువంటి వ్యక్తితో చెప్పుకుంటే బాధ యొక్క తీవ్రత తగ్గుతుందని పెద్దలు చెబుతారు. కానీ ఎందుకో తెలీదు, మీ మనసుకు కలిగినటువంటి బాధని ఎవరితో పంచుకోవాలో అర్థం కాక భావోద్వేగానికి లోనవుతూ ఆ బాధని మీరు మాత్రమే అనుభవించేటువంటి పరిస్థితి వల్ల తీవ్రమైనటువంటి మానసికమైనటువంటి ఆందోళన, తలనొప్పిగా ఉండటం, ప్రత్యేకించి రోగ నిరోధక శక్తి కూడా తగ్గుతూ ఉండటం, నిద్రాహారాల విషయంలో కూడా జాప్యం కలుగుతూ ఉండటం, సరైనటువంటి నిద్ర లేదా ఆహారం ఉండకపోవటం, వీటి వల్ల కొన్ని ఇబ్బందులు జరిగే అవకాశం ఉంది. కాళ్ళు, చేతులు, వేళ్ళు, ఎముకలు, కండరాలు వీటికి సంబంధించినటువంటి విషయంలో దెబ్బలు తాకేటువంటి అవకాశం ఉంటుంది. విటమిన్స్కు సంబంధించినటువంటి డెఫిషియన్సీ, హార్మోన్లకు సంబంధించినటువంటి డెఫిషియన్సీ కొన్ని ఇబ్బందులకు కారణమవుతుంది. కాబట్టి ఆర్థికపరమైన అంశాలు బాగున్నప్పటికీ విరామం, విశ్రాంతి లేకుండా మీరు చేసేటువంటి పనుల వల్ల మీ భావోద్వేగాల్ని సరైనటువంటి మీరు అభిమానించేటువంటి వ్యక్తులతో పంచుకోలేకపోవటం వల్ల ఆరోగ్యపరమైనటువంటి అంశాలతో పాటు మానసికమైనటువంటి ఆందోళన ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా కుంభరాశి జాతకుల యొక్క జీవన గమనంలో రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అనుకూలవంతంగా ఉంది. పదవీ ప్రాప్తి యోగాలను మీరు పొందుతారు. విద్యార్థులు ఏకాగ్రతతో కూడినటువంటి చిత్తంతో ప్రయత్నం చేస్తే రెండవ దఫా లేదా ద్వితీయ ప్రయత్నంలో అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందుతారు. దూర ప్రాంత ప్రయాణానికి అత్యంత అనుకూలంగా ఉండబోతూ ఉంటుంది. నిరుద్యోగులకి ఉద్యోగకాలం, వివాహం కానటువంటి వాళ్ళు కాస్త వేచి చూడవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. నరఘోష, నరదిష్టి, నరపీడలు, ప్రత్యేకించి మానసికమైనటువంటి ఉద్వేగాలని కనుక మీరు కాస్త కంట్రోల్ చేసుకోగలిగితే, వాటిని ఎవరితోనైనా పంచుకోగలిగితే అద్వితీయమైనటువంటి ఫలితాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతుంది.